అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి తిరుపతి పర్యటన రద్దు కావడంతో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు వాళ్ళు అనుకున్న మత కల్లోలాలు, మత అల్లర్లు, భయాందోళన సృష్టించాలి రాష్ట్రాన్ని అంతా అని మొత్తం అన్ని దానిలకు, అంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళు వాళ్ళ నాయకులను, వాళ్ళ కొంతమంది హిందూ భావాలను రెచ్చగొట్టి తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేయాలని చెప్పి తద్వారా మత కల్లోలాలు, మత అల్లర్లు సృష్టించాలని చెప్పి పెద్ద ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ కూడా మనకు ఏం ఎవరో చెప్పాల్సిన అవసరం లే. వరుసగా మీరు 2 రోజుల నుంచి Eenadu, Andhrajyothi, TV5, yellow media netizens కానీ, సోషల్ మీడియా నెటిజన్స్ కానీ, ఈ సోషల్ మీడియా పేపర్లో వచ్చే క్లిప్స్ కానీ, లేకుంటే బీజేపీ నాయకులు మాట్లాడే మాటలు కానీ, ఇది పురంధేశ్వరి కానీ, లేకుంటే అక్కడ లోకల్లో తిరుపతిలో ఉన్న భానుప్రకాష్ రెడ్డి, ఆయన సీనియర్ నాయకుడు, ఆయన కూడా ఎంత భయంకరంగా మాట్లాడారు. పక్క రాష్ట్రంలో ఉన్న రాజా సింగ్ కానీ, తర్వాత ఇంకొక బీజేపీ నాయకుడు ఆయన పేరు ఏదో ఉంది, ఆయన కూడా చాలా ఘోరంగా, అసలు రాజా సింగ్ అయితే ఆయన సింగ్ అయిండి కూడా బీజేపీలో అయినాక ఎంత అసలు ఒక మాట్లాడేటప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడాలి కదా. కొట్టేస్తాము, చంపేస్తాము, రాళ్లతో కొడతాము, అంత తప్పు ఏం జగన్మోహన్ రెడ్డి చేశారండి? అదే కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళింటే లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి అభిమానులు వచ్చేవాళ్ళు, అల్లర్లు సృష్టించేవాళ్ళు, రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ వీళ్ళు సృష్టిస్తున్నారు, మత కల్లోలాలు సృష్టించాలని చెప్పి గత మనకు 4 నెలల నుంచి చంద్రబాబు గారి ప్లాన్లు, అడుగులు మనకు కనపడుతుంది. ఆయనకు మతం అనే ఒక ఎజెండా మాత్రమే ఈ 4 నెలలు నడుపుతూ వచ్చాడు. ప్రతి ఒక్క సమస్యకి జగన్మోహన్ రెడ్డి, ప్రతి ఒక్క మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి. సో వీళ్ళు వరుసగా చూస్తే వరదల ఫెయిల్యూరు, సూపర్ 6 ఫెయిల్యూరు, తర్వాత ఎన్ని అత్యాచారాలు, ఎన్ని చిన్నపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరిగాయి, తర్వాత ఎన్ని హత్యలు జరిగాయి, తర్వాత వరదల్లో, విజయవాడ వరదల్లో వీళ్ళ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఎంత భారీ ఈ నష్టం జరిగింది. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఒక పక్క వైజాగ్ స్టీల్ ప్లాంటు, ఇవన్నీ స్టీల్ ప్లాంట్ అమ్ముకోవడానికి కేంద్రము అడుగులు ముందుకేస్తుంది. ఇవన్నీ ప్రజల దృష్టి మళ్లించడానికి డైవర్షన్ పాలిటిక్స్ కోసము 100 రోజుల మంచి పాలన అనే ఒక కార్యక్రమంలో ఒక పెద్ద బాంబు పేల్చారు చంద్రబాబు గారు. అదే తిరుపతి లడ్డూలో కల్తీ. ఆ మొత్తం టాపిక్లన్నీ డైవర్ట్ అయ్యి ఇప్పుడు తిరుపతి లడ్డు మీదనే గత వారం నుంచి చర్చలు జరుగుతుంది. దాంట్లో ఏమీ లేదని అందరూ చెప్పేశారు. ఈవో గారు కన్ఫర్మ్ చేశారు, ఇంటలెక్చువల్స్, ఇంతకుముందు ఈవోగా పనిచేసిన వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు, ఇదంతా ఏం లేదు, ఇది సృష్టించిన ఒక కట్టు కథ అని.
హిందూ మనోభావాలు చాలామంది గురయ్యారు. దానికి చంద్రబాబు గారు కంపల్సరీ కలియుగ దైవం ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి అతను కంపల్సరీ చంద్రబాబు గారిని శిక్షిస్తాడు. ఎందుకంటే అతన్ని తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను, ఔన్నత్యాన్ని దెబ్బతీసిన చంద్రబాబుయే రాజకీయంగా వాడుకున్నాడు కాబట్టి కంపల్సరీ ఈరోజు కాకుండా రేపైనా కంపల్సరీ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు. సో ఇప్పుడు పర్యటన ఎందుకు పెట్టుకున్నారంటే ఈ పాప ప్రక్షాళన, చంద్రబాబు చెప్పిన మాటలన్నిటికీ అక్కడ ఏమీ లేకున్నా అభద్రతాభావం సృష్టించిన చంద్రబాబుకు అపచారం చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భక్తితో నమ్మకంతో అక్కడికి వెళ్ళి దర్శించుకొని వస్తామని చెప్పి ఒక టూర్ షెడ్యూల్ ఇచ్చినప్పటి నుంచి ఎల్లో మీడియా వీళ్ళంతా ఇప్పుడు తిరుపతి లడ్డూని అది ఎక్కడికంటే తిరుపతి ప్రధాని దగ్గరికి వెళ్ళింది, ప్రధానమంత్రి నోటీస్కి వెళ్ళింది, తర్వాత సుప్రీంకోర్టులో పిలిచేశారు వైవి సుబ్బారెడ్డి గారు. అండ్ తర్వాత మన కరుణాకర్ రెడ్డి గారు పైన తిరుమలలోనే ప్రతిజ్ఞ చేశారు. ఆ ప్రతిజ్ఞ అందరూ చూశారు. తర్వాత మన సుబ్రహ్మణ్యం గారు, తమిళనాడు బీజేపీ ఎన్డీఏ నాయకుడు సుబ్రహ్మణ్యం గారు సుప్రీంకోర్టులో పిల్లేశారు. సో ఇది ఒక పీక్ వెళ్ళిపోయింది, అందరూ ఇదే డిస్కషన్ చేస్తున్నారు. దీంట్లో మాత్రం నిజాలు లేవు, ఆధారాలు లేవు. కానీ ఆ లడ్డు ప్రసాదం మీద అందరికీ అనుమానాలు వచ్చాయి. తర్వాత ప్రతిష్ట అప్రతిష్ట పాలైంది తిరుమల పుణ్యక్షేత్రము. సో ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి దీన్ని తెచ్చి అల్లర్లు సృష్టించి ఇది మొత్తం స్ప్రెడ్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి వల్లే ఇవంతా జరుగుతున్నదని చెప్పి భారీగా జనాలను అక్కడి నుంచి మోహరించడము, పక్క రాష్ట్రాల నుంచి మోహరించడము, బీజేపీ నాయకుల వార్నింగ్లే, ఒక్కొక్కరు వార్నింగ్, రాజాన్ సింగ్ వాయిస్లు వీడియో చూసినా కానీ, క్లిప్స్ చూసినా కానీ, వాళ్ళ మాటలు చూసినా కానీ, వాళ్ళ ప్రవర్తనలు చూస్తున్నా కానీ, తర్వాత భానుప్రకాష్ రెడ్డి గారు ఎప్పుడూ తిరుమలలో కొంచెం పద్ధతిగానే మాట్లాడతారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంకి వచ్చే లోపల ఎన్డీఏతో వాళ్ళ చంద్రబాబు సహవాసం వల్లనో దేని వల్లనో మనకు తెలియదు, కానీ అతను కూడా ఒక స్థాయిని దాటి మాట్లాడుతున్నారు. హిందువుగా ఉన్నప్పుడు హిందువుకు చాలా ప్రశాంతతకు మారు పేరు అనేది హిందువులు అనేది బయట ఉన్న టాక్. దాన్ని అంతా అల్లర్లు సృష్టించడము, నరుకుతామనడము, రాళ్లతో కొడతామనడము, చంపేస్తామనడము, ఇవన్నీ బీజేపీలో గతంలో ఎప్పుడు ప్రకాష్ రెడ్డి గారు కూడా, భానుప్రకాష్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడలేదు. మళ్ళీ అట్లాంటి భానుప్రకాష్ రెడ్డి గారు కూడా చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్లోకి పడిపోయారు, అటు మాయన మాటల్లోకి వెళ్ళిపోయారు అని ఇంకా సరే ఆ టాపిక్ మళ్ళీ ఎందుకని అటువంటి వాళ్ళు కూడా రెచ్చగొట్టే మాటలు పెట్టారు. పోలీసులు మోహరించారు. పోలీసులు ఏంటంటే ప్రతి ఒక్క వైసీపీ నాయకులకు, ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు, అతని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, అతను బయటకు వస్తేనే చాలా లక్షల్లో వస్తారు. తిరుపతికి వెళ్తున్నారంటే వాళ్ళ అనుచరులు కూడా దేవుని దర్శనంతో పాటు ఆయనకు మద్దతుగా ఆయనకు కనపడాలని చెప్పి డెఫినెట్గా వస్తారు. వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడము, అరెస్ట్ చేయడము, కేసులు పెడతామని భయపడము, తర్వాత వీళ్ళే పోలీసులే చెప్పడము, పోలీసులు చెప్పే నోటీసులు ఇచ్చిన దాని పత్రంలోనే క్లియర్గా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి అనుమతి లేదండి, మీరు ఎటువంటి అడుగులు ముందుకు వేసినా మీ మీద కేసులు పెడతామని చెప్పి, తర్వాత ఒక పక్క బీజేపీ వారి నుంచి వార్నింగ్లు, టీడీపీ నుంచి బెదిరింపులు, ఇంకా ఎల్లో మీడియా టీవీ డిబేట్లు అయితే ఇంకా జగన్ కాలు బయట పెడతాను కొట్టి చంపేస్తామనే టైప్లో టీడీపీ ఎల్లో మీడియా మాట్లాడారు. మీరు అందరూ జనాలు కూడా తెలుసు, అది మనం సపరేట్గా చెప్పాలి. ఇంత భయాందోళనలో ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింటే కంపల్సరీ మరో మణిపూర్ అయిండేది, అల్లకల్లోలమైండేది, చాలా భయంకరం. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాలన్నీ తెలుసుకొని రాష్ట్ర ప్రజలకు తెలుసు నేనేంటనేది అని నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. పదే పదే నా మతం అడుగుతున్నారు, నాది మానవత్వము అని చెప్పారు. ఆయన క్లియర్గా చెప్పారు. పదే పదే మతం గురించి ఎందుకు అడుగుతారండి, పదే పదే డిక్లరేషన్ గురించి ఎందుకు అడుగుతారండి? 2012లోనే నేను డిక్లరేషన్ ఇచ్చాను. ఆల్రెడీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడే డిక్లరేషన్ ఇచ్చారు. ఎన్నిసార్లు ఇస్తారు? పదే పదే పోయినప్పుడల్లా ఇస్తారా? ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే 2 సార్లు దర్శనం చేశారు. ఆయన పాదయాత్రకు ముందు, పాదయాత్ర అయిపోయిన తర్వాత, పాదయాత్రకు ముందు కూడా దర్శనం చేసుకొని పాదయాత్ర బయలుదేరారు. తర్వాత పాదయాత్ర 3648 కిలోమీటర్లు అయిపోయాక ఇంటికి పోకుండా, కాలు బొబ్బలు వచ్చా కానీ హాస్పిటల్కి పోకుండా డైరెక్ట్ తిరుమల అలిపిరికి వచ్చి అక్కడి నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళి తిరునామములతో పట్టు వస్త్రాలతో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, అంటే ఒక పద్ధతిగా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మీద అంత నమ్మకము భక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారము సాంప్రదాయం ప్రకారం వెళ్ళి తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకొని మళ్ళా ఇంటికి వెళ్ళారు. అతన్ని అంత పవిత్రంగా ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి అండి? పదే పదే ఎందుకు ఇవ్వాలి? ఆల్రెడీ ఒకసారి ఇచ్చారని ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పారు కదా, ఈవో గారు 2012లో ఇచ్చారు. ఆ తర్వాత 2000 తర్వాత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నప్పుడు కూడా 2 సార్లు కలిశారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సార్లు వెంకటేశ్వర స్వామి పిలిపించుకొని, అసలు జగన్మోహన్ రెడ్డి అంత అదృష్టవంతుడు ఎవరు లేరండి. 5 సార్లు వెంకన్న స్వామి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఉన్నప్పుడు పిలిపించుకొని పట్టు వస్త్రాలు అతని చేత మోపించి అతనికి సేవ చేసుకునే భాగ్యం కల్పించాడు. ఎంత కరుణ, ఎంత అటువంటి అదృష్టం ఎవరికైనా వస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అదృష్టం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఆశీస్సులు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎన్ని ఉన్నాయి. ఇంత మంచి వ్యక్తిని, ఇంత నిజాయితీపరుణ్ణి ఎందుకు ఒక మతం పేరుతో ఇంత ఇబ్బంది పెడుతున్నారు, కొట్టాలనుకుంటున్నారు, చంపాలనుకుంటున్నారు, రాళ్లతో కొట్టాలనుకుంటున్నారు? ఏమి ఆయన చేసిన పాపం ఏంటి? ఎన్ని మంచి పనులు చేశాడు, ఎన్ని ఒకటరుండా. ఇప్పుడు అమరావతి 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 అంటున్నారు.
అమరావతిలో చంద్రబాబు ఒక గుడి కట్టలేదు, వెంకటేశ్వర స్వామి గుడి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. వైజాగ్లో గుడి కట్టారు, టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారు. అమరావతిలో ఈయన రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు కానీ ఏమి కట్టలేదు. కానీ అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గుడి కట్టారు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారు. తర్వాత కాశ్మీర్లో కట్టారు, తర్వాత అమెరికాలో కట్టారు. అట్లాగా నవనీత సేవలు, అసలు ఎన్ని గోశాలలు, ల్యాబ్, ఆయన ల్యాబ్ లేదని ఒక అబద్ధం చంద్రబాబు నాయుడు అండి, చంద్రబాబు గారిని ఒక అబద్ధాన్ని స్ట్రాంగ్గా చెప్తాడండి, పదే పదే చెప్తాడండి. ల్యాబ్ లేదంటాడు. ఇంకా ఆయన చెప్పుకుంటా పోతే వీడియో ఒక half an hour, 1 hour, 2 hours పోతుందండి. అన్ని అబద్ధాలు ఆడుతారు చంద్రబాబు. ల్యాబ్ లేదా అండి, గోశాల లేదా అండి, గుడులు కట్టలేదు లేదండి, నవనీత సేవ చేసింది ఎవరండి? ఇంత భాగ్యము, ఇంత వెంకటేశ్వర స్వామి 5 ఏళ్ళు పట్టు వస్త్రాలు జగన్మోహన్ రెడ్డి చేత ఇప్పించుకున్నారండి, పిలిపించుకొని. వెంకటేశ్వర స్వామి అనుగ్రహము అవి లేకుంటే అసలు ఒక దర్శనం కూడా కాదు. అటువంటిది అతను 5 ఏళ్ళు అతను పిలిపించుకొని దర్శనం చేయించుకున్నారు, సాంప్రదాయ పద్ధతిలో, దుస్తుల్లో, తిరునామములతో. ఒక్కసారన్నా మీరు చంద్రబాబు నాయుడిని తిరునామములతో చూశారండి? ఒక్కసారన్నా కాలినడకన పైకి వెళ్ళాడా అండి ఆయన? ఒక్కసారన్నా భగవద్గీత చదివాడా అండి? మళ్ళీ ఎక్కడ హిందుత్వం అండి? చంద్రబాబు గారు కేవలం హిందుత్వాన్ని వాడుకుంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు హిందుత్వాన్ని నమ్ముతున్నారు. ఆయన నిజంగా నిన్న చెప్పారు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతున్నాను, బయటికి వస్తే హిందువులను గౌరవిస్తాను, వాళ్ళ ఆచారాలను పాటిస్తాను, తర్వాత ముస్లింలలో గౌరవిస్తాను, ముస్లింల ఆచారాలను పాటిస్తాను, సిక్కులది అనుసరిస్తాను బయటికి వస్తే అని ఎంత నిజాయితీగా చెప్తున్నారు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదే పదే అనే మాట, పైన దేవుడు ఉన్నారు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు నాకు చాలు అని వేరే అతి మాటలు ఏవి మాట్లాడలేదు. కానీ మీరు చూస్తే ఈ 4 నెలల్లో ఏ మీటింగ్ అయినా ఎత్తుకోండి చంద్రబాబు గారిది, ఏ మీటింగ్ అయినా ఏ ఇష్యూ రాని అది జగన్మోహన్ రెడ్డికి అంటేయడమే. దాంట్లో ఆధారాలు ఉండాలని అవసరం లే, ఏమీ అవసరం లే. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి అంటకట్టండి. ఒక పద్ధతి లేదండి. అంతమంది సీనియరు, 40 years industry అంటారు, నేను అంటే ప్రపంచ మేధావిని అంటాడు, చాణక్యని అంటాడు. అసలు రేపు నీ దగ్గర నుంచి ఏమన్నా నేర్చుకోవాల్సింది ఒక్కటన్నా రెఫరెన్స్ ఉందా అండి? ఏమన్నా చేశావా అండి? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎంతమంది మహిళలు, అన్న నీ వల్ల అమ్మఒడి వచ్చిందన్నా, నీ వల్ల నాడు నేడు స్కూల్ జరిగిందన్నా, మా పిల్లలు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్థాయిలో ఆ డ్రెస్సులు వేసుకొని స్కూల్కి వెళ్ళి ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఐఎఫ్పి ప్యానళ్ళు, ట్యాబులు ఎంత గౌరవం చూసుకుంటున్నారు. రైతులు జగన్మోహన్ రెడ్డిని కళ్ళకు అద్దుకుంటున్నారు. బయటకు వస్తే చాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూశాక, మీ పాలన 4 నెలలు చూశాక అసలు జగన్మోహన్ రెడ్డిని మనం ఎందుకు ఓడించుకున్నామనే తెలుస్తుంది. మీ అబద్ధపు మాటలతో, మీరు చెప్పిన అబద్ధపు సూపర్ 6 మాటలతో వాళ్ళు కొంచెం ఏదో ఆశపడి తప్పు చేశారని ఇప్పుడు వాళ్ళందరూ తలుచుకుంటున్నారు. ఆ విధంగా ఉండాలండి. రేపు 29లో జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. మీరేమో మతాలు కులాలు అని చెప్పి మతాలు ఎందుకండి? ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి.
అసలు మీరు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో కానీ పాలనలో కానీ నిజాయితీ ఉందా లేదా? మీ మాటల్లో మీ పాలనలో ఎక్కడన్నా నిజాయితీ కనబడుతుందా? సో చివరిగా నేను చెప్పబోయేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి తిరుపతి రద్దు రాష్ట్ర ప్రజల కోసము ఆయన ఒక అడుగు వెనక్కి వేసాడు, ప్రాబ్లం లేదు. రాష్ట్ర ప్రజలకు ఆయన పదే పదే చెప్తుంటారు, పేదవాళ్ళు రాష్ట్ర ప్రజల కోసమే పూజలు చేయండి అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు, వైసీపీ కార్యకర్తకు చెప్పారు. రాష్ట్రం బాగుండాలి, ఒకవేళ ఏదైనా పాపము తిరుపతి లడ్డు ద్వారా పాపం జరిగి ఉంటే అది చంద్రబాబుకే అంటగబట్టాలి కానీ రాష్ట్ర ప్రజలకు రావద్దు, రాష్ట్రాలకు తగలకూడదు, పూజలు చేయండి, ఒకవేళ నేను రాకుండా ప్రాబ్లం లేదు, వీళ్ళు మతం అనే ఒక, ఎందుకంటే ఇప్పుడు 10-12 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళ్ళారు, ఏ రోజు లేనిది ఈరోజు డిక్లరేషన్ పేరుతో ఈ విధంగా ఆపడము, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని పోనీ దర్శనం చేసుకోనికుండా ఆపడము, అనుమతి ఇవ్వకపోవడము, ఆయనకే ఉంటే ఇంకా దళితుల పరిస్థితి ఏంది? దళితుల పరిస్థితి ఇంకా ఘోరం. ఈ మధ్య రఘురామకృష్ణంరాజు మాట్లాడిన ఇష్యూ కానీ, అంబేద్కర్ విగ్రహాల దగ్గర జరిగిన ఇష్యూలు కానీ, వాళ్ళ దాడులు కానీ, తర్వాత జనసేన నాయకుడు నానాజీ దళితుల మీద ఏ విధంగా తిట్టడము, కొట్టడము, తర్వాత అతను ఎస్సీ కేసులు పెట్టకుండా స్టేషన్ బెయిల్ ఇవ్వడము, ఇట్లాంటి ఎన్నో జరిగాయి. సో వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంత నిజాయితీ ఉండదు. మళ్ళా ఇప్పుడు ఏంటంటే డిక్లరేషన్ పదే పదే ఎందుకు ఇస్తారండి? డిక్లరేషన్ ఆల్రెడీ ఇచ్చారు కదా. డిక్లరేషన్ ఇచ్చాక అసలు ఆ డిక్లరేషన్తో ఏమవుతుందంటే మంచి మనసు ఉండాలి, తిరుమల వెంకన్న పిలుచుకోవాలి రా అని, అది ఉండాలి. కానీ ఏంది మతము నువ్వు అనుమతి ఇచ్చేది ఏందండి? ఇప్పుడు బీజేపీ వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను, ఎందుకు మీరు చంద్రబాబు ట్రాప్లో పడుతున్నారు? ఎన్డీఏ కూటమి ఉండొచ్చు, మీరెందుకండి వాళ్ళ దాంట్లో మీ దగ్గర నిజాయితీ లేదండి. ఆయన చెప్పడము అసలు డిక్లరేషన్ బుక్ ఎవరన్నా ఒక బీజేపీ నాయకుడు పురంధేశ్వరి గారు కానీ, తర్వాత తిరుపతిలో ఉన్న మన భానుప్రకాష్ రెడ్డి గారు కానీ, ఆయన కూడా నాకు గౌరవం ఉంది కానీ ఇప్పుడు విమర్శించాల్సి వస్తుంది. భానుప్రకాష్ రెడ్డి గారు కానీ, రాజాసింగ్ గారు మీరు అంటే ఎంత అభిమానం హిందువులకి, మీరు కూడా నోరు బారేసుకొని ఇష్టం వచ్చినట్టే మాట్లాడతారు. రఘునందన్ గారు మీకేమండి, మీరు కూడా ఈ విధంగా ఈ బీజేపీలో ఉండి ఒక జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ తెలుసుకొని అట్లాంటి ఎటువంటి వ్యక్తి అని తెలుసుకొని కూడా ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదండి. రఘునందన్ గారు కూడా మీరు ఆలోచించండి. డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారే, మీరు నియమించిన నజీరు గవర్నర్ నజీరు అబ్దుల్ గారు, మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నజీరు గవర్నర్ గారు మొన్ననే దర్శనం చేసుకొని వచ్చారు. డిక్లరేషన్లో సైన్లు చేశారండి, మీరు చూశారా? తర్వాత అనిత, హోంమంత్రి అనిత మొన్ననే వెళ్ళొచ్చారు, ఆమె డిక్లరేషన్లో సైన్ పెట్టారండి. తర్వాత పబ్లిక్ ఎంతమంది రోజుకు ఎన్ని అన్య మతస్థులు వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు, వాళ్ళందరికీ మీరు సైన్లు చేసుకుంటున్నారండి. సోనియా గాంధీ వచ్చారు, ఇప్పుడు డిక్లరేషన్ బుక్ ఎక్కడుందో చూడండి. డిక్లరేషన్ బుక్లో ఎన్ని అన్య మతస్థుల మీద మీరు సంతకం తీసుకున్నారో చూడండి, చెక్ చేయండి. డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారు. మీరు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక ఇవన్నీ చంద్రబాబు ఆడిస్తుంటే మీరు కూడా ఆ ట్రాప్లోకి మీరు పడుతున్నారు. నిజమైన హిందుత్వాన్ని మీరు కూడా నాశనం చేస్తున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాశనం చేస్తున్నాడు, తిరుపతిని డ్యామేజ్ చేశాడు, డీఫేమ్ చేస్తున్నాడు. తిరుమల ఔన్నత్యాన్ని, అతి ప్రతిష్టను, తిరుమల వెంకటేశ్వర స్వామిని అతను రాజకీయంగా వాడుకుంటున్నాడు. అతను నేను హిందూగా నేను పరిగణించట్లేదు. చాలామంది వాళ్ళ ఇష్టంగా, నా ఒపీనియన్ మాత్రం నేను ఏ రోజు చంద్రబాబుని ఏమని తిరుపతి లడ్డులో అనిమల్ ఫ్యాట్ ఉందంటూనే నేను అతన్ని హిందూ అంటలేదు. అసలు నేను అతన్ని హిందూగానే క్వశ్చన్ నేను కన్సిడరే చేయను. అటువంటి మాటలు మాట్లాడతానంటే ఒకవేళ నిజమే జరిగిందనుకో కడుపులో పెట్టుకోవాలి. నువ్వు పదే పదే చెప్తుంటావు కదా, నేను కలియుగ దైవం వెంకటేశ్వర దేవ స్వామి దగ్గర నేను కింద నేను పుట్టి పెరిగానని. ఎవడన్నా ఇట్లాంటివన్నీ నువ్వే డ్యామేజ్ చేసుకుంటారా? కడుపులో పెట్టుకోవాలి. లేదు నిజ నిర్ధారణ చేసి అరెస్ట్ చేయి, కేసులు పెట్టు, వద్దంటలే కదా. ఆరోపణే లేదు, అక్కడ కల్తీ లేదు, లడ్డూలు చేయలేదు, అది ఈవో గారు క్లియర్ చెప్తున్నారు, అవన్నీ రిటర్న్ పంపించారని. ఇంకా నీకే నీ ప్రభుత్వంలో కల్తీ జరిగిందంటే నీకే అవమానం. గత ఆధారాలు లేని జగన్మోహన్ రెడ్డిని తెచ్చి పిక్చర్లో పెడుతున్నావు. అసలు డిక్లరేషన్ తెచ్చిందే మీ వాళ్ళు, టీడీపీ ప్రభుత్వంలో డిక్లరేషన్ తెచ్చారు. ఎందుకంటే డిక్లరేషన్ ఆ బుక్లో ఎంతమంది రాశారు మీరు చూడండి, ఎంతమంది దాంట్లో సైన్ చేశారా అన్యమతస్తులు? ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది పెట్టాలన్నప్పుడు మీరు డిక్లరేషన్ చేస్తారు. గతంలో కూడా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి 2 సార్లు వచ్చారు, ముఖ్యమంత్రిగా 5 సార్లు వెళ్ళారు. రాజశేఖర రెడ్డి గారు 5 సార్లు పట్టు వస్త్రాలు వెంకన్న స్వామికి ఇచ్చారు బ్రహ్మోత్సవాల్లో. ఆ తర్వాత ఆయన కొడుగ్గా జగన్మోహన్ రెడ్డికి ఆ భాగ్యం దొరికింది. ప్రపంచ చరిత్ర లేకుంటే తిరుపతి హిస్టరీలో తండ్రి కొడుకులు ఇద్దరు 5-5 సార్లు వెంకన్న సేవలో బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు తీసుకునే అదృష్టము ఎవరికీ రాలేదండి. అటువంటి మంచి మనుషులండి, నిజాయితీ పరులండి, నిజాయితీ పరులు. అందుకోసం వెంకన్న స్వామి ఆశీస్సులు ఉన్నాయి. మీరు అనుమతిస్తే ఏమి, ఇవ్వకుంటే ఏమి? జగన్ గారికి వెంకన్న స్వామి ఫుల్ ఆశీస్సులు ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ మీ అనుమతి ఎవరికి కావాలండి?